శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వత్యై నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు? ఈరోజు 2024 సంవత్సరంలో జూలై మాసంలో dhanassu రాశి వారికి ఎలా ఉండబోతుందో మాట్లాడుతున్నానండి. ఈ dhanassu రాశి వారికి అధిపతి వచ్చేసి గురువు. గురు లక్షణం ఎలా ఉంటుందంటే మాట నెమ్మదిగా, పెద్దరికం మాటలు, ఎవరికైనా సహాయం చేయాలని, చదువు పట్ల అవగాహన, ఏమి చదువుకోకున్నా కానీ వారికి ఒక సమాజంలో ఒక గౌరవం అంటూ ఉంటుంది. ఇకపోతే ఈ 30 రోజులలో dhanassu రాశి వారికి కలిసి వస్తుందా కలిసి రాదా అనే అంశం మాట్లాడతాను. ఈ dhanassu రాశి వారు ఎవరైతే ఉన్నారో మూలా నక్షత్రం 4 పాదాలు, పూర్వాషాఢ 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదం వారికి అది dhanassu రాశిలోకి వస్తుంది. ఈ మూలా నక్షత్రం వారు ఎవరైతే ఉన్నారో వారు కేతు మహర్దశతో జీవితం ప్రారంభమవుతుంది. కేతువు 7 సంవత్సరాలు, శుక్రుడు 20 సంవత్సరాలు, రవి 6 సంవత్సరాలు, చంద్రుడు 10 సంవత్సరాలు, కుజుడు 7 సంవత్సరాలు. ఇంకా 3 దశలు ఉంటాయి, సమయం లేక నేను అవి చెప్పట్లేదు. పూర్వాషాఢ 4 పాదం వారికి శుక్ర మహర్దశతో జీవితం ప్రారంభమవుతుంది. శుక్రుడు 20 సంవత్సరాలు, రవి 6 సంవత్సరాలు, చంద్రుడు 10 సంవత్సరాలు, కుజుడు 7 సంవత్సరాలు, రాహు 18 సంవత్సరాలు. ఇక ఉత్తరాషాఢ 1వ పాదం వారు రవి మహర్దశతో జీవితం ప్రారంభమవుతుంది. రవి 6 సంవత్సరాలు, చంద్రుడు 10 సంవత్సరాలు, కుజుడు 7 సంవత్సరాలు, రాహు 18, గురువు 16. ఈ మూలా నక్షత్ర జాతకులు ఎవరైనా కానీ వారి నక్షత్రాది పతి ప్రకారంగా చూస్తే కేతుతో ప్రారంభమవుతుంది కాబట్టి వారు వైడూర్యాన్ని ధరిస్తే చాలా బాగా ఉంటుంది. ఇకపోతే పూర్వాషాఢ 4 పాదాల వారు శుక్రమహాదశతో జీవితం ప్రారంభమవుతుంది. వీళ్ళు వజ్రాన్ని ధరిస్తే చాలా బాగా ఉంటుంది. వజ్రము ఖరీదుగా ఉన్నదని మీరు అనుకుంటే దానికి ఉపరత్నమైన ఓపల్ అనేది ఒకటి ఉంటుంది. దాన్ని లాకెట్లో కానీ లేదా రింగులో కానీ ధరిస్తే చాలా బాగా ఉంటుంది. ఇకపోతే ఉత్తరాషాఢ 1వ పాదం వారు 3.5 క్యారెట్లు కెంపు ధరిస్తే చాలా బాగా ఉంటుంది. ఈ మాసంలో dhanassu రాశి వారికి ఎలా ఉండబోతుంది? వీరికి బాగా కలిసి వచ్చే గ్రహం మాత్రం ఒకే ఒక గ్రహం ఉందండి, అది శని. గత సంవత్సరం నుంచి వీరికి లాభం చేకూరుస్తున్నాడు శని భగవానుడు. అతను చాలా dhanassu రాశి వారికి మూడో ఇంట ఉన్నాడు కాబట్టి మంచి ఫలితాలు వస్తాయి. మీరు ఏదైనా గృహాన్ని నిర్మించాలనుకున్నా కానీ, ఏదైనా వివాహం చేయాలనుకున్నా కానీ, ఏదైనా నూతన వ్యాపారం ప్రారంభించాలనుకున్నా కానీ అనుకూలమైన సమయమే. కానీ వివాహాలు, శుభకార్యాలు ఇవన్నీ జరగాలంటే గురుబలం కూడా ఉండాలి. ఈ గురుబలము లేదు, అయినా శని సహకారం వల్ల మీరు ప్రారంభించిన పనులన్నీ పూర్తవుతాయి. విదేశాలకు వెళ్ళాలనుకున్నా కానీ మీకు మంచి అవకాశం ఇది. నేను చాలామందికి చెప్తూ ఉంటాను, మనకు అన్ని గ్రహాల కంటే ఎక్కువ గ్రహము మనకు లబ్ధి చేకూర్చేది ఏమిటయ్యానంటే శని భగవానుడు. ఎందుకంటే అతను కలిసి వస్తే 2.5 సంవత్సరాల కాలం మనకు బాగా కలిసి వస్తుంది. ఏదో ఒక రోజు రెండు రోజులు కాదు, దీర్ఘకాలికంగా కలిసి వస్తుంది. శని ఎలాగైతే బాధిస్తాడో అలా సంతోషపెడతాడు. గత జన్మలో మనం చేసిన పాపాలన్నింటినీ, కర్మలన్నింటినీ కడిగి వేస్తాడు. కాబట్టి ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, రాజకీయ యోగాలు జరగడం కానీ, లేదా ఏదైనా పెద్ద ప్రాజెక్టులు జరిగినప్పుడు కానీ, వాళ్ళ చరిత్ర చూసినప్పుడు, వారి జాతకాన్ని పరిశీలించినప్పుడు శని మహర్దశలోనే బ్రహ్మాండంగా అవుతూ ఉంటాయి. శని అని భయపడవలసిన అవసరం లేదు. ఇకపోతే ఇతరత్ర గ్రహాలు ఉన్నాయి. ఆ గ్రహాలు మీకు అంత పెద్దగా ఏవీ సహకరించట్లేదు. మొత్తానికి స్థూలంగా మీకు మిశ్రమ ఫలితాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అంతగా నష్టపోయేదైతే ఏమీ లేదు, అంతగా లాభపడేది మాత్రం ఏమీ లేదు. సింపుల్గా సాదా సీదాగా జరిగిపోతూ ఉంటాయి. కుటుంబంలో కలతలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. తగు జాగ్రత్తలలో ఉండండి. చీటికి మాటికి గొడవలు జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు తగు జాగ్రత్తలలో ఉంటే బ్రహ్మాండంగా ఉంటుంది. దీర్ఘకాలికంగా మీ ఆలోచనలలో ప్రయాణాలు చేయాలనుకునేవారు, చాలా రోజుల నుంచి తీర్థయాత్రలు వెళ్ళాలనుకునేవారు ఈ మాసంలో ఈ ధనుసు రాశి వారు వెళ్లకుండా ఉంటే చాలా మంచిది. వచ్చే నెలలో వెళ్ళండి, మీకు అనుకూలంగా ఉంటుంది. ఇకపోతే చిన్న చిన్న వ్యాపారాలు చేసేవారు లేదా పెద్ద వ్యాపారాలు చేసేవారు ఆర్థికంగా మిశ్రమ ఫలితాలు ఉంటాయి. మీరు ఆశించినంత ఫలితం రాకపోవచ్చును, కానీ అలాగని నష్టం మాత్రం జరగదు. వివాహాల గురించి ఎదురు చూస్తున్న వారు ఎవరైనా యువతి యువకులకు ఈ మాసంలో గురుబలం లేదు. మీరు సంబంధ బాంధవ్యాల గురించి వెంపర్లాడినా కానీ మీకు ఆ పెళ్ళిళ్ళు అవి సరిగా జరగవు. మొత్తానికి ఈ 30 రోజుల ఫలితాలలో ధనుసు రాశి వారికి మిశ్రమ ఫలితమే ఉంది, కానీ అంత చెప్పుకోదగ్గ ఫలితాలు మాత్రం ఏవీ లేవు. ఇకపోతే మనము గోచారం అని అంటే అది కేవలం ఒక సంవత్సర కాలాన్ని విశ్లేషించేది. గ్రహాల సంచారం వల్ల మనకు కావలసిన పనులు, మనకు కావలసిన వ్యాపారాలు తాత్కాలికంగా అప్పటిదప్పుడే మనం చూసుకునేది ఉంటుంది. కానీ 3 నెలలు 4 నెలలు ఎక్కువైతే ఒక సంవత్సర కాలం, అంతకంటే ఎక్కువ విశ్లేషించలేము. కానీ <clears throat> jatakam ద్వారా మనకు రాబో 20 సంవత్సరాలకు ఏం జరుగుతుంది, మనం ఎలా ఉంటాం 20 సంవత్సరాలు, మనం 10 సంవత్సరాలు ఎలా ఉంటామని విశ్లేషిస్తూ ఉంటుంది. అందుకే పదే పదే చెప్తూ ఉంటాను, మీరు జాతకాన్ని పరిశీలింప చేసుకుంటేనే కానీ మీరు అభివృద్ధిలోకి రాగలరు. కానీ ఈ గోచారం మీద పెద్దగా ఆధారపడితే ఉండదు. ఇకపోతే ఎవరి జాతకంలోనైనా కానీ ప్రధానంగా 9వ స్థానము చాలా ముఖ్యమైన స్థానము. ఎందుకంటే అది భాగ్యస్థానం అంటారు. మీ భాగ్యం ఎలా ఉంటుంది, మీరు సమాజంలో ఎలా ఉంటారు, సమాజంలో గౌరవ మర్యాదలు ఎలా ఉంటాయి, దాంతోపాటు మీ తల్లిదండ్రుల యొక్క ఆస్తి మీకు దక్కుతుందా లేదా, తల్లికి తండ్రికి కొడుకుకు మధ్య సంబంధ బాంధవ్యాలు ఎలా ఉంటాయి, తండ్రి యొక్క గురించి స్పష్టంగా తెలియజేస్తుంది 9వ ఇల్లు. అది పోగా అది విదేశాలకు వెళ్ళే వారికి 9వ ఇల్లు చాలా చాలా ఉపయోగపడుతుంది. ఆ యొక్క 9వ ఇంటిలో కనుక సరి అయిన గ్రహాలు కనుక ఉండేది ఉంటే జీవితం బ్రహ్మాండంగా ఉంటుంది. మరొక విషయం ఏమిటంటే మీరు విదేశాలకు వెళ్ళి సూచించేది ఇంకొకటి ఉంటుంది, అది 12వ ఇల్లు. అంటే ఎవరి రాశి చక్రంలోనైనా కానీ అది 12వ ఇల్లు అది చూపెడుతూ ఉంటుంది. 9, 12 స్థానాలు కనుక మీకు ఉండేది ఉంటే విదేశాలకు వెళ్తారా వెళ్ళరా అనే విషయాన్ని ఖచ్చితంగా తెలియజేస్తూ ఉంటుంది. కాబట్టి విదేశాలకు వెళ్ళాలనుకునేవారు వారు దీర్ఘకాలికంగా వెళ్ళలేక, పాస్పోర్టు లేక, వీసాలు లేక, లేదా ఇంకా ఇతరత్ర కారణాల వల్ల మీరు ఆగిపోయినా కానీ ఒక మారు మీ జాతకాన్ని పరిశీలింపజేసుకోండి. దాని ద్వారా మీరు దానికి ఏమైనా లోపాలు ఉండేది ఉంటే పరిష్కార మార్గాన్ని తెలుసుకొని దాన్ని ప్రారంభించుకొని ఒక మంత్రాన్నో లేకపోతే ఏదో పూజనో లేకపోతే ఇంకా ఏదైనా ఒక ఉపచారాన్ని కనుక చేస్తే మీరు ఖచ్చితంగా విదేశాలకు వెళ్తారు. ఇకపోతే విద్యార్థులకు dhanassu రాశి వారికి మీరు ఆశించినంతగా ఉద్యోగాలు కానీ లేదా ఏదైనా చదువు పట్ల కానీ నిరాసక్తతగా ఉంటారు. కాబట్టి మీరు తగు జాగ్రత్తలలో దాన్ని చూసుకొని దైవారాధన చేసుకుంటూ కనుక వెళ్తే మీకు కొంతమేరకు మేలు జరుగుతుంది. ఆరోగ్య విషయాల పట్ల మీరు జాగ్రత్త వహించవలసిన అవసరం ఉంటుంది. ఆర్థిక వెసులుబాటు మిశ్రమ ఫలితాలు ఉన్నాయి కాబట్టి తగు జాగ్రత్తలో ఉండవలసిన అవసరం ఉంది. మీకు ఏదైనా జాతక సమస్యలు ఉంటే ఈ కింది నెంబరుకు ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకోండి. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటానండి, మీ Prakash Guru astronumerology.